Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మే నెల ఆసరా పింఛన్లను అయితే విడుదల చేయడం జరిగింది. ఈ మే నెల ఆసరా పింఛన్ల కింద ఈరోజు ఏ జిల్లాల వారికి ఆసరా పింఛన్లు జమ కాబోతున్నాయి, మరి ఏ తేదీ వరకు ఆసరా పింఛన్లను పంపిణీ చేయబోతోంది తెలంగాణ ప్రభుత్వం, మరి ఎవరికి పింఛన్ వస్తుంది, ఎవరికి పింఛన్ రాదు అనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. దీంతో పాటుగా మనకు ఆసరా పింఛన్లకు సంబంధించి మనకు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి వీరి పెన్షన్లన్నీ కూడా వెరిఫికేషన్ చేయబోతోంది. అంటే ప్రతి నెల కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఫిర్యాదులు అందుతున్నాయి. ఎందుకంటే పింఛన్ల పంపిణీ సక్రమంగా జరగట్లేదు, అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. అలాగే అర్హత లేనటువంటి వాళ్ళు చాలామంది పింఛన్లు పొందుతున్నారని చెప్పేసి ప్రభుత్వానికి ఫిర్యాదులు అందడంతో ఈ పింఛన్ల తనిఖీని చేపట్టాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల తనిఖీ అనేది జరుగుతుందంటే ఈ ఆడిట్ అనేది జరుగుతుందన్నమాట. ఈ పింఛన్ల పైన ఎవరు అర్హులు, ఎవరు అర్హులు కాదు, అర్హత లేకుండా ఎవరు పింఛను పొందుతున్నారు, ఎవరికి పింఛన్ అవసరం, ఎవరికి పింఛన్ అవసరం లేదు అనే విషయాలన్నీ కూడా తనిఖీ చేయడం జరుగుతుంది. అలాగే కొత్తగా మనకు డయాలసిస్ పేషెంట్లకు కూడా ప్రభుత్వం పింఛను మంజూరు చేస్తూ ఉంది. మరి ఎవరికి మంజూరు చేశారు, మొత్తానికి ఈ మే నెల ఆసరా పింఛన్లను ఈరోజు ఏ జిల్లాల వారికి పంపిణీ చేయబోతున్నారు, మరి రేపు ఏ జిల్లాల వారికి పంపిణీ చేస్తారు, మొత్తానికి ఈ ఆసరా పింఛన్లు, చేయూత పింఛన్లు ఎప్పటి వరకు జమ చేయడం జరుగుతుంది, మరి పింఛన్లు ఎప్పటి నుంచి మనం తీసుకోవాలి అనే వివరాలని కూడా తెలంగాణ ప్రభుత్వం అందించడం జరిగింది మే నెలకు సంబంధించి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ మే నెల పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మనకు ఇప్పటికే మనకు పింఛన్ పైసలు జమ అవుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి వీడియోను చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. చాలామంది చూస్తూ వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా వీడియోను లైక్ చేయట్లేదు. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు లైక్ చేయాలి. ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కితే చాలు, మీకు ఎదురుగా వీడియో కింద కనిపిస్తూ ఉంటుంది, దానిపైన నొక్కితే చాలు. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ కూడా చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి మరిన్ని అప్డేట్స్ను తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది నల్ల కలర్లో, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని పొందండి. ఎప్పటికప్పుడు మీకు నేను అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం మే నెలకు సంబంధించినటువంటి ఆసరా పింఛన్ల వివరాలను అయితే తెలుసుకుందాం. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మే నెలకు సంబంధించిన ఆసరా పెన్షన్లను ప్రభుత్వం 23వ తారీఖు నుంచి విడుదల చేస్తూ ఉంది. మరి 23వ తారీఖు నుంచి కూడా ఈ ఆసరా పింఛన్లు విడుదలవుతూ ఉన్నాయి. అంటే మే నెలకు సంబంధించి పింఛన్లను విడుదల చేసినట్లు ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో లబ్ధిదారులు పింఛను పైసలు తీసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ మే నెల పింఛన్లను ఈరోజు మరికొన్ని జిల్లాల వారికి, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారికి ఒకేసారి పైసలు అనేది జమ కావు. ఇదంతా కూడా ప్రతి నెల కూడా జరిగేదే, మనందరికీ కూడా తెలుసు. ఇలా ఒకేసారి అందరికీ కూడా పింఛన్లు జమ చేయాలంటే మనకు ప్రభుత్వం మనకు చాలా ఇబ్బంది అనమాట. రోజుకు కొంతమందికి చొప్పున పింఛన్ పైసలు అయితే జమ చేస్తారు. అంటే రోజుకు కొన్ని జిల్లాలకు చొప్పున కొంతమందికి చొప్పున ఈ పింఛన్ పైసలు అయితే జమ అవుతూ ఉంటాయి. మరి ఇప్పటి వరకు చూసుకుంటే ఈ పెన్షన్లు అనేటివి దాదాపు అంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 44,20,000 మంది వరకు కూడా పింఛను పొందుతూ ఉన్నారు. కొన్ని కోట్ల రూపాయల భారం అనేది తెలంగాణ ప్రభుత్వం పైన పడుతూ ఉంది. మరి 44 లక్షల మందికి ఒకే రోజు పింఛన్లు పంపిణీ చేసేయాలంటే వీలు కాదు కదా. మరి రోజుకు కొన్ని జిల్లాల వారికి చొప్పున పైసలు అయితే జమ చేస్తూ ఉంటుంది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ రోజు కూడా అన్ని జిల్లాల్లో కొంతమంది పింఛన్దారులకు పింఛను పైసలు అయితే జమ కావడం జరుగుతుంది. మరి పింఛన్దారులంతా కూడా ఈ విషయాన్ని గమనించాలి. మరి 29వ తారీఖు వరకు కూడా ఈ మే నెల పింఛన్లు జమ అవుతున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. మరి 29వ తారీఖు వరకు పింఛను పైసలు అయితే జమ అవుతాయి. 29వ తారీఖు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్దారులు మీరు పింఛన్లు అయితే తీసుకోవచ్చు. మరి ప్రభుత్వం అవకాశం కల్పించింది. ప్రతి ఒక్కరు కూడా ఈ 9వ తారీఖు పైన, 29వ తారీఖు పైన వెళ్ళి బ్యాంకు లేదా పోస్టాఫీస్కి వెళ్ళి పింఛన్లు తీసుకోండి. మే నెల పింఛన్లను చాలా ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనకు సిద్ధంగా ఉండి ఈ మే నెల పింఛన్ పైసలు అయితే తీసుకోండి. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ కొనసాగుతుంది. మరొక 4 రోజుల పాటు కూడా పింఛన్ల పంపిణీ ఉంటుంది. ఖచ్చితంగా ఎవ్వరు కూడా మిస్ అవ్వకుండా ఈ మే నెల పింఛన్లను తీసుకోండి. ఒకవేళ మే నెల పింఛన్ కనుక మీకు జమ కాకపోతే ముందుగా బ్యాంకులో కనుక్కోండి లేదా పోస్ట్ ఆఫీస్లో కనుక్కోండి. ఆ తర్వాత ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్ళి కూడా మీరు ఆధార్ కార్డుతో మీ పింఛన్ పైసలు వచ్చాయా లేదా అని చెప్పి కూడా మీరు చెక్ చేసుకోవడానికి వెసులుబాటు అయితే కల్పించింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఆ విధంగా ఈ మే నెల పింఛన్లను అయితే తీసుకోండి. మరి ఇక్కడ ప్రభుత్వానికి ప్రతి నెల కూడా ఈ పింఛన్ల పంపిణీలో అవకతవకలు జరుగుతున్నాయని, పింఛన్లు సక్రమంగా పంపిణీ చేయట్లేదని చెప్పేసి ఫిర్యాదులు అయితే అందుతూ ఉన్నాయి ప్రభుత్వానికి. మరి ఈ ఫిర్యాదులను పరిశీలించి ప్రభుత్వం ఒక నిర్ణయానికి రావడం జరిగింది. చాలామంది అర్హత లేకపోయినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లు పొందుతున్నారని, అలాగే దీనితో పాటుగా అసలు కొంతమందికి మనకు ఈ యొక్క పింఛన్ల విషయంలో కొంతమంది అవకతవకలు చేస్తున్నారని చెప్పి ప్రభుత్వం గుర్తించి ఈ పింఛన్ల సామాజిక తనిఖీని చేపట్టడానికి, అంటే పింఛన్ల వెరిఫికేషన్ చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి త్వరలోనే మనకు ఈ యొక్క పింఛన్ల తనిఖీ అనేది ప్రారంభిస్తామని, మరి ఈ పింఛన్ల తనిఖీలో కనుక మీరు అర్హత లేకపోయినా పింఛన్ తీసుకుంటున్నారని తెలిస్తే మీ పింఛను రద్దయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే ఒక 44,20,000 మందికి పింఛన్లు వస్తూ ఉన్నాయి. మరి ఇందులో చాలా పింఛన్లు బోగస్ పింఛన్లు ఉన్నాయని, మరి ఉపాధి హామీ పథకం తరహాలో ఏ విధంగా ఉపాధి హామీ పథకంలో సామాజిక తనిఖీ ఆడిట్ అనేది చేస్తారో అదేవిధంగా ఈ పింఛన్ల విషయంలో కూడా తనిఖీలు చేసి మనకు ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలని చెప్పి అధికారులను సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశించడం అయితే జరిగింది. మరి దాని ప్రకారం ఇక్కడ తనిఖీలు చేస్తారు. ఒకవేళ తనిఖీల్లో కనుక మీ పింఛను బోగస్ అని బయటపడితే మీ పింఛను రద్దయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి పింఛన్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పింఛన్ అనేది ఒక నెల వచ్చి ఆగిపోయేది కాదు. మనకు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఎంతమంది వచ్చినా కూడా మన పింఛన్ అనేది కంటిన్యూగా మనకు వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ పింఛన్ విషయంలో చాలా జాగ్రత్తగా అప్లై చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లా పింఛన్ల విషయంలో ఇలా కీలక నిర్ణయాలు తీసుకుని అర్హత ఉన్నటువంటి వారికి మాత్రమే పింఛన్లు పంపిణీ చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతానికి మే నెలకు సంబంధించిన పింఛన్లను మరొక 4 రోజుల పాటు కూడా లబ్ధిదారులకు అందించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా 29 తర్వాత మీ పింఛన్ పైసలు అయితే తెచ్చుకోండి. అలాగే కొత్తగా గతంలో 4011 మందికి మాత్రమే డయాలసిస్ చేయించుకుంటున్నటువంటి వారికి పింఛన్ పైసలు అయితే ప్రభుత్వం అందజేసేది. మరి ఇప్పుడు అలా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ 4011 మందికి కాకుండా మరికొంతమంది డయాలసిస్ పేషెంట్లకు 2016 రూపాయల చొప్పున పింఛన్ను విడుదల చేసినట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి చాలామంది ప్రజాపాలన ప్రభుత్వం, ప్రజల సంక్షేమం కోసమే మన ప్రభుత్వం పనిచేస్తుంది. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పింఛన్లను మేము అందిస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినటువంటి విధంగా మీకు ఈ పింఛన్లను పంపిణీ చేసి ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆసరా పింఛన్ల విషయంలో సమూల మార్పులు తీసుకురాబోతున్నారు. మరి ఆసరా పింఛన్లను కాస్త చేయూత పింఛన్లుగా మార్చి పింఛను కూడా 2016 రూపాయల స్థానంలో 4000 రూపాయల పింఛన్ ఇచ్చి, మరి వికలాంగులకు ఇస్తున్నటువంటి 4016 రూపాయల పింఛన్ను 6000 రూపాయలుగా మనకు ప్రభుత్వం మార్చబోతోంది. మరి నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ కొత్త పింఛన్లపైన కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. త్వరలోనే నిర్ణయం తీసుకుని ఈ పింఛన్లను పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయబోతోంది. ప్రస్తుతానికైతే ఈ పింఛన్లపైన సామాజిక తనిఖీ నిర్వహించి నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి మే నెలకు సంబంధించిన పింఛన్ పైసలు అయితే పొందండి. త్వరలో వచ్చేటువంటి మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. దయచేసి వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ను వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.